पता है मैं कौन हूं? छोड़ो! मार डालूंगा, मार डालूंगा।
హలో మాణిక్యం, ఏంది రచ్చ? ఏముందంటావేందయ్యా? అసలు వీడాడికి ఎందుకు రావాలా? అడేదో పని ఉండి పుడింగోళ్ళాగా అడిగి ఎందుకు పోవాలా? లోపల ఎందుకు పడాలా? పరుగు పోతా ఉందా ఈడ? అసలు టీవీ లేంది, పేపర్ లేంది, ఏంది పీడాకారం నాకా?
Sir sir సెంట్రల్ మినిస్టర్ గారు ఫోన్.
ఎవరా? హలో सिंह साहब, नमस्ते सिंह साहब। साहब हम आज तक आपको कुछ नहीं पूछा भाई साहब। हमारा एक ही बेटा उधर आके हम कुछ करके अंदर गए भाई साहब। हम क्या करो भी उनको बाहर लाना भाई साहब। कष्ट ही तभी बेल में लाना साहब, उनका शादी है भाई साहब, प्लीज। Okay thank you.
అమ్మాయి అన్నం కూడా తినలేదన్నయ్య.
ఏ ఏసీపీ, తాటి చెట్ల అట్ట నిలబడ్డావే? బెయిల్ తెచ్చానని చంకలు కొట్టుకోవడం కాదు, ఈ కేసు నుంచి నా కొడుకుని ఎట్టా బయట తీసుకొస్తావో చెప్పు. అడగరా.
చెప్పయ్యా.
అమ్మగారు, ఇదే మన రాష్ట్రంలో అయితే అంతో ఇంతో తినిపించి బయటపడేసే వాళ్ళం. ఇక్కడ రెండు రాష్ట్రాల వాళ్ళకి తినిపించాలి. అందులో అబ్బాయి గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ని కూడా టచ్ చేస్తారు. వాళ్ళు అసలే ఊరుకోరు. ఇంతమందికి తినిపిస్తే
తినిపిస్తామయ్యా. నా కొడుకు ఈ కేసు నుంచి బయటకు వస్తాడా?
అస్సలు ఈడు రాజేశ్వరి వాడని దేనికి, నా నెత్తికి దెబ్బలు తేడం దేనికి? అడేదో దవ్వకొద్దామని ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ పోయినారా?
అదే కదా నేను చెప్తోంది. స్టైలు స్టైల్ అని నా కొడుకుని ఎగేసుకుంటూ తీసుకెళ్ళింది ఈ ముద్ర శబది.
అమ్మా సత్యనేమి అనకు.
నువ్వు ఇలా ఉండబట్టే అది మన నెత్తినెక్కి కూర్చుంది. అసలు అది అడుగు పెట్టినప్పటి నుంచి మన కొంపకే దరిద్రం పట్టుకుంది.
అమ్మా సత్యనేమి అనద్దు.
ఏంట్రా ఏంటి, నిన్న కాక మొన్న వచ్చింది, అది నాకన్నా నీకెక్కువైందా? నీ అమ్మ నా కొడుకు ఏం మందు పెట్టావే?
అబ్బో!
అమ్మా
ఆ!
సత్యనేమైనా అలా చంపేస్తాను, తల్లి వడి కూడా చూడను. వదలమంటుంటే వదలు,
నేను నీ అమ్మన్రా, నీ అమ్మని
వదలు,
వదులు, వాగు.
వదలు, వదలమంటుంటే.
ఏసీపీ నువ్వు చెప్పింది కరెక్టేనయ్యా.
సార్,
మా యాడాళ్ళకి నా కొడుక్కి భయపడి జాతకాలు కూడా చూపించకుండా హడావుడిగా తాంబూలాలు తీసుకొని ముహూర్తాలు పెట్టుకొని పెళ్లి ఫిక్స్ చేస్తేనే బుద్ధి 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 లేని గాడిదని కదా నేనా? ఎక్కడేం తిరకాసుండదో అప్పటి నుంచి దాని అమ్మ బడవా ఆ బ్యాడ్ ఎఫెక్ట్ కొడతానే ఉంది. ఏం చేయాలి ఇప్పుడా?
సార్, పెళ్ళికి ఇంకా నాలుగు రోజుల టైం ఉంది కదా, ముహూర్తం ఎలాగో మార్చలేం.
అంతే కదా.
మంచి బ్రాహ్మణ్ణి పిలిచి జాతకాలు చూపిద్దాం. దాన్ని బట్టి చేయాల్సిందేమన్నా ఉంటే చేయించేద్దాం.
నేను కాదు, ఆ పని నువ్వే చేయరాదా?
నేనే చేస్తాను సార్. స్టేట్లో నెంబర్ వన్ బ్రాహ్మణ్ణి నేను తీసుకొస్తాను.
నమస్కారం గురుగారు.
నువ్వు ఫేస్ రైట్కి తిప్పండి, లెఫ్ట్కి, పైకి, కిందకి. నేను మిమ్మల్ని ఎక్కడా చూడలేదు.
గురువుగారు, ఇతను గోదాట్లో మనతో పడవలో ప్రయాణం చేశాడు కదండి. అబ్బో,
నువ్వు తెలివైన వాడివా, నేను తెలివైన వాడినా? అతను ఏమన్నాడు?
చూడలేదన్నాడు.
అతనే కరెక్ట్. నువ్వు పద.
పెళ్లి కూతురు అటు చూడండి.
సత్య ఉండు, నేను వస్తున్నాను.
అతనే పెళ్లి కొడుకు. నా రూట్లోకి ఎవడొచ్చినా సైడ్ అయిపోతాడన్నారుగా, మీ మాట నిలబెట్టుకోండి.
ఈ పెళ్లి జరగదు.
ఎందుకు జరగదు? సరిగా చూసి చెప్పండి.
సరిగ్గా చూడటం అంటే ఏమిటి? ఏ కళ్ళజోడు పెట్టుకుని చూడమంటారా? మూడో నేత్రం తెరిచి చూసి మరీ చెప్తున్నాను, ఈ పెళ్లి జరగదు కాక జరగదంతే.
ఈ మాట ఇక్కడ కాదు, మా బావతో చెప్పండి, గనతో పేల్చి పారేస్తాడు.
ఏమిటండి ఏమిటి తుపాకీ పేరు చెప్పి బెదిరిస్తున్నారా? మీ బెదిరింపులకు లొంగిపోయి శాస్త్రాన్ని అడుగుతూ ఇటు తట్టు మార్చేయమంటారా? ఏమిటి అటు చూస్తారు? ఇటు చూడండి. బుధుడు, గురుడు, శుక్రుడు, శని, అంగారకుడు. మీ తుపాకీలో ఆరు తూటాలుంటాయేమో, నా శరీరం నిండా నవగ్రహాలు తాండవం చేస్తున్నాయండి. నా గురించి ఏమనుకుంటున్నారు? నాలుక మీద సరస్వతీదేవి కుర్చేసుకొని కూర్చుందండి. నేను తూ అని వస్తే సునామీ వచ్చి కొట్టుకుపోతారు. కూర్చున్నామంటే ఇంకా వీళ్ళు మన మాట వినరు. బయలుదేద్దాం పోదా.
గురుగారు,
ఈ పెళ్ళైన తర్వాత, ఈవిడ చచ్చిపోయిన తర్వాత మనల్ని దినానికి పిలుస్తారు.
అయ్యోరా, ఇప్పుడు ఏంది నువ్వు అనిందే?
ఏమిటా? పెళ్లి కూతురు జాతకంలో దోషం ఉంది. పెళ్ళైన మరుక్షణంలోనే పెళ్లి కొడుకు తల్లి ఈవిడేనా?
అవును,
ఈవిడ ఢామంటుంది.
అదేంది ఎక్కి పెళ్లి సుబ్బి సాగుకు వచ్చినట్టు? అయ్యో చెప్పింది నిజమైందా? నేను అన్యాయంగా మన అబ్బాయి చేతిలో లేచిపోయేదాన్ని కదా.
చూస్తావే నువ్వు లేరా?
అయ్యోరా, నువ్వు తొందరపడమాక, ఆయాసపడమాక. దా దా కూర్చో దా. రే అయ్యోరికే మంచి టెంకాయ నీళ్ళు తీసుకురా చల్లగా. అది కాదు అయ్యోరు, ఇప్పుడు ఆ దోషం పోయే మార్గం ఏమైనా ఉంటే చెప్పరాదా?
మీ లాలో లూప్ హోల్స్ ఉన్నట్టు మా శాస్త్రంలో కూడా కొన్ని లూప్ హోల్స్ ఉంటాయండి. ఏమిట్రా చూస్తున్నావు?
Loop holes.
రే సుంఠ, ఏ నేత్రంతో పడితే ఆ నేత్రంతో చూస్తే లూప్ హోల్స్ కనిపించవురా. మూడో నేత్రం తెరిచి మరీ చూడాలి. ఆ పుస్తకం లైవ్. మీరు వెళ్ళి కూర్చోండి.
నువ్వు కూర్చోమే.
మీరు కూడా మీరు వెళ్ళి కూర్చోండి. ఒప్పుకోరండి, మీరు ఒప్పుకోరు. నేను చెప్పినట్టు మీరు వివాహం చేయలేరు.
ఏం చేయాలో చెప్పరాదా?
మీరు ఒప్పుకున్న ఆవిడ ఒప్పుకోదండి.
ఏందమ్మా?
మీరేం చెప్తే అది చేస్తామండి, చెప్పండి.
చేస్తారా?
చెప్పండి.
ముమ్మాటికి చేస్తారా?
చేస్తుందని చెప్ప.
మీకు కాబోయే కోడలికి ఇంకొకటితో వివాహం చేయాలండి.
వేరే పెళ్ళ?
పెళ్ళంటే నిజమైన పెళ్లి కాదయ్యా, ఉత్తుత్తి పెళ్లి అంటే డమ్మీ మ్యారేజ్ అన్నమాట.
ఉత్తుత్తి పెళ్ళ?
ఏమిటయ్యా ఏమిటంత ఆశ్చర్యపోతున్నావు? గాంధారికి గాడితో వివాహం జరిపించలేదా? మొన్నటికి మొన్న ఐశ్వర్యరాయ్కి పెళ్లికి ముందు వేప చెట్టుతో వివాహం జరిపించారన్న విషయం మన పేపర్లో చదివాం కదా. అలాగే పెళ్లికి ముందు ఆ అమ్మాయికి ఇంకొకరితో వివాహం జరిపించామనుకోండి, దోషం పోతుంది. ఆ తర్వాత అసలు ముహూర్తానికి మన వాడికి ఆ అమ్మాయితో వివాహం జరిపిస్తే సరిపోతుంది.
ఇదంతా వినటానికి విడ్డూరంగా ఉంటుంది కానండి, ఇంతకంటే వేరే పరిష్కార మార్గం లేదండి. నా మాట నమ్మండి.
డాడ్
ఏం లేదబ్బాయా, ఊరికి డిస్కస్ చేసుకుంటున్నావా? నీకు చెప్పకుండా ఏదో చేద్దామని కాదు.
షో శ్రీ, ఇదంతా నువ్వు నమ్ముతావా?
నమ్ముతానన్నయ్య, కానీ గుట్టు చప్పుడు కాకుండా మూడో కంటికి తెలియకుండా ఎవరైనా నమ్మకస్తుడిని చూసి పెళ్లి చేయాలన్నయ్య.
నీకంటే నమ్మకస్తుడు ఎవడుంటాడు? నువ్వే పెళ్లి కొడుకువి.
అన్నయ్య,
ఏం సత్య?
నేను మాట్లాడతాను. సత్య, ఏంటి
ఏంటి వాళ్ళ కూతురు పెళ్ళని చెప్పావు, నాకన్నా నిజం చెప్తావా?
సత్య, మంద నిజమైన పెళ్ళే.
ఏ ధైర్యంతో ఇదంతా చేస్తున్నావు? నాకు భయంగా ఉంది శ్రీ.
భయమా? పెళ్ళికి ఏడడుగుల దూరంలోకి వచ్చేసాం.
కాదు శ్రీ, నీకు అర్థం కావట్లేదు. ఆడపిల్లకి పెళ్ళంటే ఎన్నుంటాయి?
ఓ, బాజా భజంత్రులు లేవనా? ఆ పెద్ద పెళ్లి పందిరి లేదనా?
అది కాదు.
ఇంకా
అమ్మా నాన్న
వస్తారు.
నిజంగా?
అబద్ధపు పుట్టినరోజుకి తీసుకొచ్చాను, నిజం పెళ్ళికి తీసుకురానా?
<laughs>
కాకినాడ కాజా కాజా, కైకలూరు బాజా బాజా, కాణిపాకం గణపతి పూజ మనదేలే.
కాకినాడ కాజా కాజా, కైకలూరు బాజా బాజా, కాణిపాకం గణపతి పూజ మనదేలే.
కోటప్ప కొండపై పేరంటం, సింహాద్రి గుట్టపై సాయంత్రం, వెంకన్న కరుణతో కళ్యాణం మనదే.
సిద్ధాంతి పెట్టిన సుముహూర్తం, పెద్దోళ్ళు చెప్పిన సిద్ధాంతం, సిద్ధంత సారగా శ్రమదానం మనదే.
లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ రే, లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ రే, ఓ లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ రే, లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ రే. కాకినాడ కాజా కాజా.
కైకలూరు బాజా బాజా, కాణిపాకం గణపతి పూజ మనదేలే. చిన్ని గుండెనే నీకు దండ చెయ్యనా, ఏ చిన్నవాడి ఆశలన్నీ కట్టగట్టి కాలికే మెట్టె వెయ్యనా.
కన్ను జన్మనే నీకు కట్నమివ్వనా, తాళలేని ప్రేమ పుట్టి తాళి కట్టినప్పుడే తప్పకుండా తాళమేయనా.
నీ భామచర్యలే ప్రారంభం, నా బ్రహ్మచర్యమే గోవిందం, బ్రహ్మాండమైన పరమానందం మనదే. లగ్ లాహిరే ఓ లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ రే లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ రే. కాకినాడ కాజా కాజా, కైకలూరు బాజా బాజా, కాణిపాకం గణపతి పూజ మనదేలే.
హే మల్లెపూలతో ఓ మాట చెప్పనా, పిల్లగాడు గిల్లుతుంటే గొల్లు గొల్లుమంటూ ఏడవద్దని.
వెండి మువ్వతో నే విన్నవించనా, వేడి పుట్టి అల్లుకుంటే గల్లు గల్లుమంటూ గుట్టు బయట పెట్టవద్దని.
ఓ పడకింట నిండగా నిశ్శబ్దం, పెదవుల్లో పొంగగా కిశ్శబ్దం, అటుపైన జరిగిన అణు యుద్ధం మనదే.
లగ్ లాహిరే ఓయ్ ఓయ్ లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ రే లగ్ లాహిరే లగ్ లగ్ లాహిరే లగ్ రే. కాకినాడ కాజా కాజా, కైకలూరు బాజా బాజా, కాణిపాకం గణపతి పూజ మనదేలే మనదేలే మనదేలే.
సత్య, ముహూర్తానికి టైం అవుతోంది, బాసికం కట్టుకుందివి గాని కిందకి రామ్మా. రా.
ఏంది ఆ పడవ కోసం చూస్తా ఉండా? పెళ్లి కొడుకు మారిపోయాడులే, పెళ్లి కూతురు నువ్వేలే, కూసోపోయే.
శ్రీకృష్ణ ఎక్కడ?
శ్రీకృష్ణ ఈడాడుండాడా? యాడో వైకుంఠంలో ఉండాడా? ఓ ఏసీపీ రావయ్యా. అబ్బో, కన్యాదానం చేసేవాళ్ళు కూడా తీసుకొచ్చావే, ఇంకేముంది అయితే పెళ్ళే.
నన్ను
ఏందయ్యా మొహాలు చూసుకుంటా ఉండారా? పీటల మీద కూర్చోబెట్టమని అడగతా ఉంది, కూర్చోబెట్టండి.
నన్ను కాదు, నా శవాన్ని కూర్చోపెట్టండి.
ఆడిన నాటకాలు చాలు. నీకు నాకు పెళ్ళైతే మా అమ్మ చస్తుందో లేదో తెలీదు గాని మీ ఇద్దరి పెళ్లికి మీ అమ్మా నాన్న రావాలన్నావు చూడు, అదే నన్ను బతికించింది. కోటలాంటి ఇంట్లోంచి వాడు మీ అమ్మా నాన్న ఒక్కడికే కాదు, ఆ నా కొడుకు వాడి బాబుకు కూడా ఫోన్ చేశాడు.
నాన్న, చిన్నప్పుడు అమ్మాయిల వెనక పడతావా అని అడిగావు. బావుంటే పడతానన్నాను. నిజంగానే పడ్డాను. పెళ్లి చేసుకుని నీ కోడల్ని ఇంటికి తీసుకొస్తున్నా.
పెద్ద డేంజరస్ గేమ్ ఆడారు మీరిద్దరూ, దొరికిపోయారు. నా పవర్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను, చూపిస్తాను. రేయ్! ఏయ్, ఆగు! వాడితో ఏం పని నీకు? రా రా!
ఏయ్! ఈ ఇంట్లో మొదట అడుగు వేసినప్పుడే నా ప్రాణాలకి తెగించాను. నేను చావను, నా ప్రేమ చావదు. దా.
ఇంకా నీ పొగరు తగ్గలేదురా? ఇంకా ఇంకా నీ పొగరు తగ్గలేదురా?
వదులు
చంపేస్తాను, చంపేస్తాను.
వదులు వదులు అతన్ని. ఏయ్, నిన్నే విన్నావా? ఆ? చెప్తే విన్నావా? ఏమైందో చూడు, వాడిని చంపేస్తాడు. ఎందుకు ఇంత తెగింపు? ఎందుకు?
ఏయ్, ఏడవద్దు. నీకు పెళ్ళయ్యేది నాతోనే, ఈ ఎదవతో కాదు. నువ్వు నన్ను చంపలేవురా. సత్యని తీసుకుని పారిపోకుండా ఈ ఇంటికే ఎందుకు తీసుకొచ్చానో నీకు తెలియాలిగా. తెలిస్తే గుండాగి చస్తావు.
ఒరే నీ అబ్బా, ఎంత నాటకాలు ఆడుతున్నావు? హోమ్ మినిస్టర్ ఇంటికి వచ్చి చెప్పేస్తాను. ఎవరి కోసం వచ్చావు చెప్పురా, చెప్పు.
వెళ్ళిపోండి.
తీసుకుపోతా ఉంటాడు.
పట్టుకోండి రా, రే పారిపోతున్నారు, పట్టుకోండి రా, పట్టుకోండి.
దూకు సత్య, దూకు.
అన్నా అని చంపేనా?
శ్రీ, అటు చూడు.
Drop it! I said drop it! I said drop it!
Hello, నిజం తెలిస్తే గుండాగి చస్తావు అన్నాను కదా, ఆ నిజం ఇదే.
Abhay!
Sir. Wow, what an idea! ఆ కాస పందెమేదో ఇప్పుడే కాయ్ గెలుచుకో.
Arrest him!
Yes sir.
A C P, నన్నే అరెస్ట్ చేస్తావురా?
Yes! చేస్తాన్రా, అరెస్ట్ చేస్తాన్రా మెంటల్ నాయలా. రూపాయ కాయిన్కి బొమ్మ బొరుసులాగా మీ ఇంటికి ముందు పోలీసులు, వెనక రౌడీలు, అవినీతి కుంభకోణాల్లో ఉన్నారా. అవినీతి పరుడికే మీ ఇంటి గేట్ పాస్ ఇస్తారు. అందుకే లంచం తీసుకుని ఎంటర్ అయ్యా. But but things are not easy అని తెలుసుకున్నా. ఆ టైంలో ఈ కుర్రాడు తగిలాడు, నన్నే పల్టీ కొట్టించాడు, నన్నే. నాకు నచ్చాడు. న్యాయానికి గుచ్చుకున్న నీలాంటి ముళ్ళుని తీయడానికి ముళ్ళులాంటి ఈ కుర్రాడిని మీ ఇంటి అవినీతి క్యాలెండర్కి గుచ్చాను. గుచ్చా గుచ్చా. అచ్చాడు. గుర్తుపట్టేవా వీళ్ళని? నువ్వు రేప్ చేసి చంపేసిన జ్యోతి తల్లిదండ్రులు నువ్వు కోటి మెట్లు ఎప్పుడు ఎక్కుతావా అని ఎదురు చూస్తున్నారు.
నేనా కోర్టు మెట్ల?
ఏ పిచ్చన్న కొడుకో, ఏంట్రా ఏంట్రా పొగరు? మానభంగాలు చేసి మర్డర్లు చేసి తప్పించుకుందాం అనుకున్నావా? మీడియా వదలదు, స్టూడెంట్స్ వదలరు. ఏ మొన్న ఢిల్లీలో ఏం జరిగింది? నీలాగే ప్రముఖ రాజకీయవేత్త తప్పు చేసి తప్పించుకుందాం అనుకున్నాడు. ఎస్ఎంఎస్లు ఇచ్చి శిక్ష పడేట్టు చేశారు స్టూడెంట్స్. ఇక్కడ ఎప్పుడు అదే జరుగుతుంది.
ఎక్కడున్నా మాయా?
సిగ్నల్ దగ్గర ఎర్రలేటి బడులా.
ఇక్కడ బావగాడికి ఎర్రలైట్ అడిపోయింది.
వీళ్ళెవరో కాదు, నువ్వు నిర్దోషిగా కోర్టు నుంచి బయటకు వస్తుంటే నిస్సహాయంగా ఉండిపోయిన స్టూడెంట్స్. సాక్ష్యాలేమి లేవని కేసు కొట్టి పారేసిన ఆ జడ్జికే ఇప్పుడు మళ్ళీ ఎస్ఎంఎస్లు పంపిస్తున్నారు. మా దగ్గర సాక్ష్యాలున్నాయి, కేసు రీఓపెన్ చేయండి అని. నా మొహం చూస్తున్నావేంటి? నీ భాగోతం చూడు.
అమ్మా,
మీ అమ్మని చంపపోయావు కదా ఆ రాత్రి మందులో, నీకు గుర్తుండదు చూడు. ఏంటన్నయ్య అమ్మనలా తప్పు కదా?
నాకు గాని తిక్కరేగితే అమ్మ లేదు, నాన్న లేడు, ఫ్రెండ్స్ లేరు, అందరినీ చంపేస్తాను.
అన్నయ్య కేసు అవుతుందన్నయ్య.
ఏంటి కేసు? ఒక అమ్మాయిని లేపేలా?
జో జో
ఆ జో జో జ్యోతి జ్యోతి దాన్ని రేప్ చేసి మర్డర్ చేశాను. ఏ పీకారు, ఏ పీకలేకపోయారు. డబ్బులు విసిరేశాను, వదిలేశారు, అంతే. ముద్దాయి విక్కీని నిర్దోషిగా విడుదల చేయడమైనది.
ఈ పదకొండు రోజులు నీ చుట్టూ తిరుగుతూ అన్నయ్య అన్నయ్య అని భజన చేసింది ఈ సాక్ష్యాలన్నీ సేకరించి నీకు తద్దినం పెట్టడానికి రా కొడక.
ఇప్పుడు ఎక్కడ ఉన్నావేంటి?
ఇదిగో చర్లపల్లి జైలు దగ్గర ఉన్నావురా. ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది, ఆపేసి ఉండారు.
అక్కడే ఉండిపో, ఇక్కడ దాకా ఎందుకు పెట్రోల్ బొక్క. కొంచెంసేపు ఉంటే బావగాడు కూడా అక్కడికే వచ్చేస్తున్నాడు. నువ్వు అత్తయ్య బావగాడు ముగ్గురు కలిసి జైల్లోకి వెళ్ళి జాగింగ్లు చేద్దరు కానీ నేను మాత్రం దుబాయ్ పారిపోతున్నాను.
రారా.
నీ అంత ఎదవలా ఎవడు తయారవకూడదని మా థియేటర్లో స్లైడ్ వేస్తా సార్. మీ కెమెరా పెన్ సార్ నా దగ్గరే పెట్టుకుంటాను, ఎదవలు ఎక్కువైపోయారు.
చాలా thanks బాబు.
అయ్యో ఏంటండి సార్, అర్జెంట్గా ఒక మోటార్ బైక్ కావాలి సార్.
ఎందుకు?
అది మేమిద్దరం జామ్ జామ్ అంటూ.
జామ్ జామ్ అంటే?
జామ్ అంటే అది ఎలా చెప్పండి సార్.
ఓ సిగ్గా, ఓ హగ్గా, అంత బిగ్గా. బైక్ బైక్ కావాలి.
నువ్వు నిలబడి చూడకు ఏ చోట, ఇది గెలవక తప్పని బతుకాట అనుకుంటే బతకడం ఒక ఆట, కాదంటే పరువే ప్రతి పూట. హే ముందుగా తెలుసుకో మునిగే లోతెంత, సరదాగా సాగదు బేట నట్టేట ఎదురీత. తెలివిగా మలుచుకో నడిచే దారంతా, పులి మీద స్వారీ కూడా అలవాటు అయిపోదా. సాధించే సత్తా ఉంటే సమరం ఒక సయ్యాట. తల పంచుకు రావలసిందే ప్రతి విజయం నీ వెంట.